హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలా రోజుల తర్వాత వీడియో. ఈ మధ్య ఊర్లల్లో కానీ హైదరాబాద్లో కానీ ఒక దారుణమైన ఒక విషయం ఏం చూస్తున్నామంటే, ఒక 10 ఏండ్ల కింద ఎవరన్నా చనిపోతే జనరల్గా ఊర్లో అయితే అందరూ వచ్చి జరసేపు కూర్చొని వాళ్ళకు, ఆ కుటుంబ సభ్యులకు సరే ఛాయో నీళ్ళో సమ్ ఏదైనా అంటే మేము ఉన్నామనే ధైర్యం చెప్పడానికి చాలామంది అందరూ వచ్చేది. క్యాస్ట్ ఏం లేదు అప్పుడు. ఒక ఎస్సీ దళితులు చచ్చిపోతే కూడా రెడ్డోళ్ళు వచ్చి కూడా ఉంటారు ఊర్లల్లో. అప్పుడు అట్లుండే. రెడ్డోళ్ళు చచ్చిపోతే దళితులు పోయి ఆ పని ఈ పని చేసి అట్లా అంత ఆ పరిస్థితి నుంచి హైదరాబాద్లో అయితే ఘోరం. ఎవరైనా చనిపోతే ఏమైనా వాళ్ళ కుటుంబ సభ్యులు దగ్గర దగ్గర ఉన్న చుట్టాలు 10 మంది 20 మందితోనే అయిపోతుంది కార్యక్రమం. ఒక్కసారి ఆలోచించండి, ఓ మనిషి చనిపోతే ఆ కుటుంబము ఎంత దీనస్థితిలోకి వెళ్ళిపోతుందో ఆలోచించండి. మీకు ఎన్ని కోట్లను ఉండని వచ్చి ఒకసారి పరామర్శించి మేమందరం ఉన్నామని చెప్తే కొంత ఆ బాధ ఎవరైనా తీర్చలేం, కొంత ధైర్యం ఉంటుంది. అంతేగాని వాళ్ళు చనిపోయారు కదా మనం పోడు ఎందుకు, మనం అఫీషియల్స్ కదా, మనకు డబ్బు బాగుంది కదా, సావుకాడికి పోతామా? రేపు మన ఇంట్లో కూడా జరుగుతుంది. ధైర్యం కోల్పోతాం ఎవరు లేకపోతే. ఏమవుతుంది? ఇప్పుడు ఆ కుటుంబం ముసలోళ్ళు చనిపోయినా కూడా ఆమె ముసలామె కావచ్చు, కానీ వాళ్ళంత కన్న పిల్లలు, మనువలు మనవరాలు, వాళ్ళని పెంచిన పద్ధతి, చిన్నప్పటి నుంచి బల్లెకు తోలింది, బువ్వ పెట్టింది, ఫంక్షన్లు చేసింది, ఇవన్నీ గుర్తుకొచ్చి వాళ్ళు ఎంత దీనస్థితిలోకి వెళ్ళిపోతారు చెప్పండి. ముసలోళ్ళు అయినంత మాత్రాన అంటే మనం చచ్చిపోమంటే చచ్చిపోతాం, ఎవరమైనా చచ్చిపోతాం వెనక ముందు. అట్లని వాళ్ళు ఇబ్బందులలో ఉన్నప్పుడు మనం ఒక మాట పోయి మేమున్నాం, మేము బాధపడకురి అని చెప్తే మన కిరీటాలు మీ దగ్గర ఉన్న డబ్బాలు ఏం గుంజుకోరుగా. ఈ దీనమైన స్థితిలో ఉన్న కుటుంబాలను ఏముంటుందంటే పోయి జెర్సీ కూర్చొని వస్తే వాళ్ళకు కొంత ధైర్యం, వీళ్ళంతా మనోళ్ళు ఉన్నారు కదా అనే ధైర్యం తప్ప వేరే ఏం మీ డబ్బు ఏమో వాళ్ళకి ఇయ్యరు, వాళ్ళ డబ్బు మీకు ఏమి ఇయ్యరు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ ఆలోచిస్తారని నేను నమ్ముతూ thank you.